కాశీక్షేత్ర మహాత్మ్యాన్ని గురించి చెప్పుకుంటున్నాం. పాండురంగ మహాత్మ్యం కావ్యంలో కాశీక్షేత్రాన్ని గురించి, శివుణ్ణి గురించి, కుమారస్వామిని గురించి, శివ పరివారాన్ని గురించి ఇంత భక్తిగా, ఇంత శ్రద్ధతో, ఇంత గౌరవ పురస్సరంగా వర్ణన చేసిన రామకృష్ణుని యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించాలి. ఒకవేళ ఆయన పేరు మార్చుకుని రామకృష్ణుడుగానే విఖ్యాతుడైనా ఆయనలో రామలింగత్వం ఏమీ పోలేదని, ఆ రామలింగత్వాన్ని రామకృష్ణత్వాన్ని రెండింటినీ సమానంగానే అతను చూశాడని మనము అలాగే చూడాలని గ్రహిద్దాం. ఇక కాశీక్షేత్ర మహాత్మ్యం ఎటువంటిది అంటే జీవితం సంగతి సరేసరి. కాశీవాసుల పుణ్యభాగ్యాన్ని గురించి మనం చెప్పవలసిన అవసరం లేదు. కనీసం ఏ ప్రాంతంలో ఎక్కడ బతికినా, ఏ రకంగా బతికినా చివరికి మరణావస్థలోనైనా కాశీకి చేరుకుని అక్కడ ప్రాణం విడిచిపెట్టగలిగితే ఆ భాగ్యం ఎటువంటిది అంటే, పంచముఖు వీటమేనో సరించెనేని ఒకనాడు తీర్థోపయోగి కాని నరుండు ఔదల ధరించున భ్రగంగా ఆ ప్రొద్దు పొయి రాజనట్టి నిర్పేదయు భోగించున ఐశ్వర్యములెనిమిదియు పుష్కరాక్షుల పొంత పోని వర్షవరుండు దేహార్థమున దాల్చు తీగబోడి ఆయుధ ప్రభగాంచి అలరు భీరువు బోను వాడి ముమోముల వేడి ఎలుగు మలిన వర్తనుడును సుధాలలితమూర్తి మించి వర్తించు మతిలేని మేధకుండు మౌని వర్యుల జదివించు మర్రి నీడ పంచముఖు వీట మేనోసరించెనేని. కాశీక్షేత్రంలో మరణించినట్టయితే ఇదివరకు మీరు అనుభవించని భోగాలన్నీ అనుభవించగలుగుతారు అనంతర జన్మలో లేదా స్వర్గాది పుణ్యలోకాలలో అని చెబుతున్నాడు. నిజానికి ఈ భాగ్యాలన్నింటిలో ఉండే అంతస్తత్వాన్ని గమనించండి. ఇదంతా శివస్వరూపమే. ఒకనాడు తీర్థోపయోగి కాని నరుండు ఔదల ధరించున భ్రగంగా. ఒక్కనాడు కూడా స్నానం చేసి ఎరగిన పాపాత్ముడైనా సరే గంగానదిని పైన ధరిస్తాడని చెప్పుకున్నాం. గంగానదిని పైన ధరించిన వాడు ఎవరండి? శివుడే కదా. ఆయన నిజానికి ఎప్పుడు స్నానం చేస్తాడో, ఎప్పుడు మానేస్తాడో, అసలు చేస్తాడో చెయ్యడో కూడా తెలియదు. శివుడికి స్నానం పానం ముఖ్యం కాదు, తపస్సు ఒకటే ముఖ్యం. అంచేత అది శివస్వరూపమే. మహర్షి అగస్త్య